సరే ఈరోజు మాకు మాకు వచ్చిన కంప్లైంట్ మీద ఈరోజు ఎంఆర్ఓ మద్దిపాడు మరియు విఆర్ఓ దొట్టవరం వాళ్ళ పైన రైడ్ చేయడం జరిగిందండి కంప్లైంట్ యొక్క వైఫ్ చనిపోయారు సో కంప్లైంట్ యొక్క వైఫ్ వాళ్ళ యొక్క లేట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎంట్రీ ప్రొసీడింగ్ ఇష్యూ చేయడానికి ఎంఆర్ఓ మద్దిపాడు గారు నైంటీ థౌసండ్ లంచం డిమాండ్ చేశారు ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకు గాను ఈరోజు ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విఆర్ఓ దొండవరము తొంభై వేల లంచం డబ్బులు తీసుకుంటా మాకు రెండే విఆర్ఓ దొరికే విఆర్ఓ విఆర్ఓ దొరికే ఎంఆర్ఓ వాయిస్ కూడా ఉందండి సో ఇద్దరిని పట్టుకోవడం జరుగుతుంది ఫస్ట్ క్యాచ్ చేసింది విఆర్ఓ ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విఆర్ఓని డబుల్ తీసుకోమన్నారు తీసుకోమన్నారండి ఈ విఆర్ఓ చెప్పాడా లేకపోతే ఎంఆర్ఓ గారు కంప్లైంట్ కి విఆర్ఓ గారికి ఇవ్వమన్నారు ఆయన అరెస్ట్ ఇద్దరిని అరెస్ట్ చేస్తారు రేపు నెల్లూరు కోర్టులో ప్రొటెక్ట్ చేస్తారు